ఇందాక అక్కడ చూసా ముగ్గులు పోటీలు ఏదో జరుగుతుందంటే చూస్తుంటే అనిపించింది, ప్రతి అమ్మాయి లంగా ఓణీలు శారీలు కట్టుకున్నారు, మీరు నిజంగా హీరోయిన్ లా ఉన్నారు ఇక్కడ. పొరపాటున మా సార్ చూస్తుంటే ఆడిషన్లో మీ అందరు హీరోయిన్లో పెట్టుకున్నారు. రియల్లీ అనుబోస్ కాలేజ్ అమ్మాయిలు మీరు వేరే లెవెల్ అప్ప. మేము చాలా కాలేజ్కి వెళ్ళుండే కానీ బాయ్స్ గర్ల్స్ కలిపినా ఇంత రీసౌండ్ ఎక్కడ రాలేదు. బాయ్సే విజిల్ వేస్తారు, బాయ్సే వదులుతారు అనుకున్నాను, బట్ మీరు మామూలుగా ఇప్పటికీ మేము వచ్చి వన్ అవర్ దాటినట్టుంది. ఫస్ట్ ఎనర్జీ ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది మీ ఎనర్జీ. రియల్లీ నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నా ఈ కాలేజ్కి వచ్చి మిమ్మల్ని కలవడానికి. అండ్ మన doctor Ravikumar sir, thank you sir, thank you opportunity ఇచ్చినందుకు, ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నాకు స్టేజ్ ఇచ్చినందుకు, దేవుడి అనే ప్రమోషన్ చేయడానికి ఇంత దూరం వచ్చినందుకు. అండ్ ఖమ్మం ఫస్ట్ టైం వచ్చా నేను, ఆ, నాకు అసలు ఏం తెలీదు, మా డైరెక్టర్ గారు తీసుకొచ్చారు ఇక్కడ ప్రమోషన్ చేద్దామని. సో అనుబోస్ కాలేజ్కి వచ్చినప్పుడు నేను ఫస్ట్ చదివా అను బోస్ అని, నాకు అర్థం కాలేదు అను ఎవరు బోస్ ఎవరు అంటే. అప్పుడు ఫాదర్ నేమ్ అంట అను బోస్ అనేది. అక్కడే అర్థమైంది ఉమెన్స్ కాలేజ్కి ఫస్ట్ పెట్టిన పేరు కూడా వాళ్ళ మదర్ తోటే పెట్టారంటే you are really lucky. ఎందుకంటే ఎవరికైనా మెయిన్ మెయిన్ ఆధారం ఎవరంటే మదర్, స్త్రీ, the women. So మీ అందరిని చూసినప్పుడల్లా చాలా ప్రౌడ్ అనిపిస్తుంది. ఎందుకంటే మా మదర్ ఒక స్కూల్ టీచర్, నాకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చా, నాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు. అక్కడి నుంచి వచ్చిన నేను, మా మదర్ ఒక టూ థౌజండ్ రూపీస్ శాలరీకి పనిచేసేది. సో తను మా సిస్టర్ని నన్ను చదివించడానికి చిన్నప్పటి నుంచి ఎన్నో వర్క్ చేసేది. మా ఫాదర్ పెద్ద వర్క్ చేసేవాడు కాదు, మా మదర్ ఒక్కటే సింగిల్ హ్యాండెడ్గా పనిచేసేది. సో ఒక ఒక అమ్మాయి తలుచుకుంటే, ఒక ఉమెన్ తలుచుకుంటే వాళ్ళ కొడుకుని హీరో కూడా చేయొచ్చు అని చూపించింది మా అమ్మ. అక- అంటే ఇక్కడ డబ్బు అవసరం లేదు, నీకు ఏదో బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు, లేదంటే నీకు ఇంకోటి ఏదో అవసరం లేదు. కానీ కేజీఎఫ్లో వాళ్ళ అమ్మ చెప్తుంది కదా, రే నువ్వు చనిపోయేటప్పుడు ఒక శ్రీమంతుడు అయి చనిపోరా అని చెప్తుంది కదా.
ఈ ముళ్ళ ప్రపంచంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ పోయే పోయేటం మాత్రం ఒక మంచి శ్రీమంతుడు అన్నట్టు ఒక మదర్ ఒక ఒక ఉమెన్ తలుచుకుంటే ఏ డబ్బులు ఇవ్వకపోయినా వాళ్ళు కాన్ఫిడెంట్ నింపగలిగే దమ్ము ఒక స్త్రీకే ఉంది. అండ్ మీ అందరిని చూస్తున్నప్పుడు నాకు మా మదరే గుర్తొచ్చింది. And thank you, thank you, thank you for your love. మీరేదైతే మీరు ఏదైతే ట్రైలర్ చూసారో దాని వెనకాల చాలా చాలా విజువల్స్ మీరు చూసారు కదా, the grandeur, the scale of the movie. Almost ఇలాంటి సినిమా చాలా పెద్ద హీరోలకు పడుతుందండి. అంటే కొత్త నాలాంటి కొత్త యాక్టర్ నేను ఎవరో తెలియదు. సో
ఏంటి లేదు కదా ఎక్కడ అమ్మాయిల పవర్ అయితే బాగా నిలబెడుతున్నారు. సార్ని అడిగా నేను, సార్ పాల్వంచలో మా సార్ టెన్ ఇయర్స్ ఇక్కడే జాబ్ చేశారంట సార్, పర్టికులర్గా మమ్మల్ని ఇక్కడికి ఇక్కడికే ఇంతకి ఇంత పర్టికులర్గా తీసుకొచ్చారని అడిగితే నేను అక్కడ టెన్ ఇయర్స్ జాబ్ చేశాను, ఆ ఫీల్డ్ నాకు ఉంది, నేను అక్కడికి తీసుకెళ్ళి మీ అందరినీ పరిచయం చేయాలి అన్నారు. నేను అప్పుడే అనుకున్నా సార్ పాల్వంచలో విద్యుత్ ఎక్కువ ఉన్నదన్నారు ఎందుకు అంటే ఎత్తుల పవర్కి సంబంధించి ఎక్కువ ఉంటుంది అనేసి ఏదో చెప్పారు. ఇక్కడ చూస్తున్న పవర్ పాల్వంచలో ఉన్న పవర్ అంతా ఇక్కడే ఉంది. సో మచ్, ఇంత మంచి ఎనర్జీ మాకు, ఇంత మంచి రెస్పాన్స్ మాకు ఇస్తున్నారు. ఈ call sir thank you so much, ఇంత మంచి స్టూడెంట్స్ మనకి ఇచ్చారు. దేవగుడి నా ఫస్ట్ మూవీ అండి. మాది ఆంధ్ర. అక్కడ ఒక చిన్న విలేజ్లో ఉండేదాన్ని నేను, చదువుకునేదంతా వైజాగ్. నాకు చిన్నప్పటి నుంచి ఒక ఇంట్రెస్ట్ ఉండేది హీరోయిన్ అవ్వాలి అని. కానీ హీరోయిన్ అవ్వాలంటే చాలా హార్డ్ వర్క్, చాలా కష్టం, మీకు తెలుసు కదా. మీ చెల్లి ఇంత కాన్ఫిడెన్స్గా మీకు చెప్తున్నాను అంటే ఒకసారి.
ఉంది మీ ఎనర్జీ చూస్తుంటే. మీకందరికీ జనవరి థర్టీ ఎయిత్ మన ప్రిన్సిపాల్ రవికుమార్ గారు, డాక్టర్ రవికుమార్ గారితో మాట్లాడి ఫ్రీ సర్టిఫికేట్స్ నేను ఏర్పాటు చేయబోతున్నాను. మీరు ఆ వారం ఎంజాయ్ చేయండి. వింటున్నారా? Yes, thank you. మీలో కూడా చాలా మంది వీళ్ళు అన్నట్టు హీరోయిన్సే కాదు, డైరెక్టర్స్ కూడా ఉన్నారు. మీకు బీటెక్ మెకానికల్ ఇంజనీర్ ని అనుశ్రీ బీటెక్ సివిల్ ఇంజనీర్, గీతా శ్రీమూర్తి, ఆమె హీరోయిన్ అయినప్పుడు మీరు అవ్వలేరా? సో ఖచ్చితంగా అవుతారు. కలలు కనండి, మీరు అనుకున్న సాధించండి. ఈ మూవీ కూడా వెరీ గుడ్ మెసేజ్. మీరంతా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు వీరిద్దరి డాన్స్ కోసం.
Much thanks. మరొకసారి మన ప్రిన్సిపాల్ డాక్టర్.
పిల్లల్ని లేపుకెళ్తే ఇట్టాగే ఎగరేసి నడతావు తెలియాలి కుక్క నా కొడుకు. కొడుకుల కులం అంటే నాకు కులమే ముఖ్యం.